ఓవీసీ ఫాతిమా కీజీ టు పీజీ ఫ్రీ ఎడ్యుకేషన్ పేరు ఒక చెరువులో అంటే పన్నెండు ఎకరాలు చరువులన్నీ కబ్జ చేసి వీళ్ళు అయ్యా జాగిర్ లాగా ఒక కాలేజ్ వీళ్ళు కట్టుకున్నాడు అంటే అప్పుడు బీఆర్ఎస్ ఈ ఎంఐఎంకి గులాం పార్టీ ఉండే కదా వాళ్ళు సపోర్ట్ తీసుకొని ఈ మొత్తం చెరువుని దాదాపు ముప్పై ఎకరాలు ఆ చెరువు ఉంటే దాంట్లో పన్నెండు ఎకరాలు ఈ ఎంఐఎంఓలు ఈ గుండెలు ల్యాండ్ కబ్జ చేసి దానిపైన ఒక కాలేజ్ కట్టినారు దానిపైన కంప్లైంట్ ఎవరు ఇచ్చినారు ముస్లింలే ఎందుకంటే వీరు ఫ్రీ ఎడ్యుకేషన్ పేరు పెట్టుకొని కోట్లు కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు ఈ ఇద్దరు అన్న తమ్ముడు కానీ తెలంగాణలో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు చెరువు ల్యాండ్ పైన ఎఫ్టీఆర్ ల్యాండ్ పైన ఎవరైనా కబ్జా పెట్టుకుంటే దాన్ని మేము తీసేస్తామని ఒక మంచి నిర్ణయాలు వారు తీసుకున్నారు దానికి నా హృదయపూర్వకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు కానీ అక్బర్దును వేసి ఒక వార్నింగ్ ఇస్తుండు ముఖ్యమంత్రి గారు ఏమని ఒకవేళ ఆ కాలేజీని డిమాలేజ్ చేస్తే నలభై వేల మంది మా దగ్గర యువకులు ఉన్నారు అని ఒక వార్నింగ్ ఇస్తున్నారు ముఖ్యమంత్రి గారు భయపడకండి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి ఉండే ఆ సమయంలో కూడా ఈ కుక్కలు ఆ విధంగానే వార్నింగ్ ఇచ్చినారు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు ఆగలే ఇద్దరిని బొక్కల్లో వేసినారు మంచి పని చేసినారు ఇవాళ కిరణ్ కుమార్ రెడ్డి గారిది మంచి పేరుంది ఇవాళ విధంగా మీరు కూడా ఒక సంకల్పం తీసుకున్నారు ఎట్టి పరిస్థితుల్లో చెరువుకి కబ్జా చేసిన వాడికి నేను నిడవను ఇట్లాంటి చిన్నలు వార్నింగ్ ఇస్తూనే ఉంటారు దానికి మీరు పక్క పెట్టండి మీరు తీసుకున్న సంకల్పం పూర్తి చేయాలి ఎంఐఎంఓలు చెరువు ల్యాండ్ కబ్జా చేసుకున్నారు ఎట్టి పరిస్థితులు దానికి డిమాలిఫ్ చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి మేము కోరుతున్నాము అదేవిధంగా ఈ చెరువు కాకుండా గవర్నమెంట్ ల్యాండ్ కూడా చాలా వరకు కబ్జలైనాయి నా నియోజకవర్గంలో కూడా చాలా వరకు పెద్ద పెద్ద గవర్నమెంట్ ల్యాండ్ కబ్జలైనాయి కానీ దురదృష్టం దానికి కలెక్టర్ కూడా సపోర్ట్ గా మాకు కనబడుతున్నారు హైదరాబాద్ కలెక్టర్ దానికి సపోర్ట్ గా కనబడుతుండ్రు ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉండే ఎక్కడెక్కడ కబ్జాలైంది దానిపైన కూడా మీరు ఎంక్వైరీ చేయాలని నేను ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నా అదేవిధంగా మీరు మంచి పని చేస్తున్నారు ఎవరు చెరువుల పైన కబ్జా చేస్తున్నారు వాళ్ళకి మొత్తం మీరు డిమాలిష్ చేస్తున్నారు ఆ చెరువుని మొత్తం క్లీన్ చేస్తున్నారు దానికి మా హృదయపూర్వక ధన్యవాదం మీరు ఈ విధంగా చేయాలి ఎట్టి పరిస్థితుల్లో ఎంఐఎం చేసిన కబ్జాలయ్యూడదు అదే విధంగా ఈ అసద్దిన్ ఓవైసీ కూడా ఒక పెద్ద బంగ్లా కట్టిండు అది కూడా గవర్నమెంట్ ల్యాండే దానిపైన కూడా మీరు ఎన్క్వైరీ చేసి దానిపైన కూడా బుల్డోజర్ నడపాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం